యాది అవే కొన్నారా?
ఇంకా కొడతాయప్ప దాన్ని కొంచెం
ఏ చూపిస్తున్నారా? కొన్ని బేరం అవుతుందా?
అడుగుతున్నారు.
బేరం అడుగుతున్నారా? ఎంత అడిగిరి?
తొంభై కడుగుతున్నారు.
దాని ఒక్కదాన్ని తొంభైకి అడిగినరు. రైట్ సైడ్ దాన్ని. ఎన్ని? నాలుగు పళ్ళదా అది?
అది నాలుగు వల్లది.
నాలుగు పళ్ళ దాన్ని తొంభై వేలు అడుగుతున్నారట. మీరెంత అంటారు మళ్ళా?
తొంభై ఐదుకి అయితే ఇస్తామండి.
తొంభై ఐదు అయితే ఇస్తారు ఫైనల్గా. అదే రైట్ సైడ్ పోతుందా అట్లే?
రైట్ సైడ్
ఏ ఊరు అంటే మనది?
లోన్ దగ్గర పల్లె మల్యాల
మాల్యాల, డోన్ మండల్, కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా వాళ్ళు.
కర్నూలు.
నాలుగు పాల కోడేనంట రైట్ సైడ్ది. ఏం పేరు అంటే నీ పేరు?
చెప్పు.
నా పేరు రాజేష్.
రాజేష్. నెంబర్ చెప్పు ఒకసారి మళ్ళా.
తొంభై మూడు తొంభై మూడు ఎనభై ఒకటి తొంభై డెబ్బై ఎనిమిది ఎనభై నాలుగు.
తొంభై మూడు ఎనభై ఒకటి తొంభై డెబ్బై ఎనిమిది ఎనభై నాలుగు. ఎంత ఉంటుంది హైట్ అది? నాలుగు పాలు అది
యాభై తొమ్మిది ఉంటుంది సైజా సైజు యాభై తొమ్మిది.
యాభై తొమ్మిది సైజు. సేల్ కాకుంటే మాట్లాడుకోవచ్చు ఫ్రెండ్స్. మరి యువతలది ఆరు పాల కూడానంట.